MRP ధరల కన్నా అధికంగా అమ్ముకునే లైసెన్స్ ఇచ్చిందా ప్రభుత్వం? కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? ఇంకటి నుంచి ఎవరు కూడా MRP కన్నా ఎక్కువగా అమ్ముతున్నారని ఎవరు కూడా ఎవరిని కంప్లైంట్ చేయడానికి అవకాశం లేదు, లేని విధంగా కావచ్చు, అలాగే ప్రభుత్వం కూడా కావచ్చు చర్యలు తీసుకుంటుందా? ఎందుకురా అంటే రెంట్ ఎక్కువ కడుతున్న వారు ఖచ్చితంగా MRP కన్నా డబుల్ రేట్లు తీసుకోవచ్చు, త్రిబుల్ రేట్లు తీసుకోవచ్చు. నువ్వు రెంట్ 1,00,000 రూపాయలు రెంట్ కడుతున్నావు అంటే 20 రూపాయల బాటిల్ అయితే 40 రూపాయలకు అమ్ముకోవచ్చు. ఈ విధంగా మంచి అవకాశం కల్పిస్తుంది. అలాగే ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు కోసం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు pushpa 2 సినిమా బాగా ఆడాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో నటన ఉంటుంది, ప్రతి ఒక్కరిలో కూడా నటన అంటే ఇష్టం ఉంటుంది. కాబట్టి ఏ సినిమా తీసినా కానీ ఆడాలనే కోరుకుంటాం. ఎందుకంటే ఎవరు నష్టపోకూడదు కాబట్టి. అలాగని సినిమా తీసినారు కదా అని ప్రజలు సర్వనాశనం కాకూడదు కదా. ఎందుకురా అంటే ఒక పుష్పలో హీరోకి 300 కోట్ల రెమ్యూనరేషన్ అంట. ఈ 300 కోట్లకి ఏమైనా ట్యాక్స్లు వగేరాలు ఏమైనా ఉన్నాయా? ఒక హీరోకే 300 కోట్లు ఇచ్చారు అని అంటే సినిమా ఎంత బడ్జెట్ అయి ఉండాలా? దీనికి ఎవరైనా ఆడిట్లు గీడిట్లు ఏమైనా అడుగుతున్నారా? వీళ్ళు హీరోకి 300 కోట్లు ఇచ్చినారు, సినిమాకి ఇంత ఖర్చు పెట్టారు కాబట్టి వాళ్ళకి వెంటనే డబ్బులు కావాలా అని మీ ఇష్టానికి రేట్లు పెంచుకోండి అని చెప్పి వదిలేశారు. టికెట్లు రేట్లు ఉంటుంటే కళ్ళు తిరుగుతున్నాయి. 1000 రూపాయలు, 1500, 2000 అంటే ఒక్క టికెట్ ధర. అంటే డబ్బున్నవాడు, పలుకుబడి ఉన్నవాడు ఎంత పెద్ద తప్పు చేసినా వాడు ఆ తప్పు నుంచి బయటపడడానికి లేకపోతే ప్రభుత్వం సహకరిస్తుందా? మేమేమైనా బ్రిటిష్ కాలంలో ఉన్నామా, లేక కాలంలో ఉన్న మొఘలుల కాలంలో ఉన్నామా? రాజు ఏం తప్పు చేసినా కానీ దానికి భరించాల్సింది ప్రజలే అన్నట్టు ఈ తీర్పు చూస్తుంటే చాలా బాధేస్తుంది. అతను పెట్టినటువంటి వందల కోట్ల రూపాయలు సినిమా ఒకవేళ బాగలేకపోతే, ఆడకపోతే, 100 రోజులు ఆడితేనే కలెక్షన్ వస్తేనే సినిమా హిట్ అయినట్టు, దానికి డబ్బులు వస్తున్నట్టు. ఒకప్పుడు కాలంలో చిరంజీవి గారు పసివాడి ప్రాణం, దొంగ మొగుడు, ఘరానా మొగుడు ఇలాంటప్పుడు సినిమా టికెట్లు ఎప్పుడు కూడా రేట్లు పెంచలేదు. కాకపోతే ఒక షో ఎక్కువ వేసేవాళ్ళు. 100 రోజులు ఆడేటివి ఆ సినిమాలు కాబట్టి లాభాలు అనేటివి ఖచ్చితంగా వచ్చేటివి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 100 రోజులు ఏ సినిమా కూడా ఆడట్లేదు కాబట్టి ఎంత పెద్ద హీరోదైనా కానీ ఒకేసారి మొత్తం దోచేసుకోవాలని చెప్పి 150 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు టికెట్ అనుకో, దాన్ని 1500 చేశాడంటే 10 షోల టికెట్ ఒక షోకి తీసుకుంటాడు. అంటే 10 రోజులు ఆడితే 100 రోజులు ఆడినట్టు సినిమా. 100 రోజుల కలెక్షన్ని అంటే ప్రజల యొక్క డబ్బుని వాళ్ళ కష్టార్జితానంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనే ఒక విధానంలో ఇది ఎంటర్టైన్మెంటా పనిష్మెంటా? ఎంటర్టైన్మెంట్ రూపంలో ప్రజలకి హైకోర్టు, గౌరవ హైకోర్టు, గౌరవ ప్రభుత్వము పనిష్మెంట్ ఇస్తుందా ప్రజలకి? పోనీ ఈ సినిమా వల్ల ఏమన్నా సమాజం ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి పని, ఒక్క మంచి పని యువత ఈ సినిమా వల్ల ఒక మంచి పని చేశారా? ఇంకా ఈ సినిమా చూసిన తర్వాత యువత ఎక్కడ తగ్గేదే లేదంటూ <clears throat> హ్యాపీగా గంజాయిలు కావచ్చు, ఎంజాయ్మెంట్లు కావచ్చు, రౌడీజాలు కావచ్చు, ఇవి విపరీతంగా పెరిగాయి తప్పితే ఈ సినిమా వల్ల ఎవడు బాగుపడింది ఏంలే. నువ్వు తప్పు చేసినా కానీ హీరోయిజ్ అవ్వచ్చు, ఎందుకంటే నీకు డబ్బులు ఉండాలి. నువ్వు స్మగ్లింగ్ చేయి, మర్డర్లు చేయి. ఈ సినిమాలు విచ్చలవిడిగా చంపుతారు, విచ్చలవిడి మర్డర్లు ఉంటాయి, స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్ ఉంటుంది. ఈ విధంగా చేస్తే హీరో అవుతావు, తగ్గేదే లేదు అంటూ సినిమాలు తీస్తా ఉంటే వాటిని ఎంటర్టైన్మెంట్ చేస్తూ వాటికి రేట్లు పెంచుతూ ఈ ప్రజల నడ్డి విరుస్తున్నారు. అదే కానీ బస్ స్టాండ్ దగ్గర ఏ షాప్ వాడైనా సరే, రైల్వే స్టేషన్ దగ్గర ఎవడైనా షాప్ వాడు 5 రూపాయలు ఎక్కువ అమ్ముతున్నాడు అంటే ఫోను కొడతానే ఆ తూనికల కొలతల ఇన్స్పెక్టర్లు వచ్చి వాళ్ళకి ఫైన్లు వేస్తారు, కమిషన్లు పెరుక్కుంటారు. ఏమయ్యా తప్పు? బస్ స్టాండ్ దగ్గర షాప్ రెంట్ ఎంత? 50,000 నుంచి 1,00,000 రూపాయలు. అదే సైడ్ ఒక వీధిలోకి పోతే రెంట్ 5,000 ఉంటుంది. 5,000 రెంట్ ఉండేవాడు 20 రూపాయలకి అమ్మాలా? 1,00,000 రూపాయలు రెంట్ కట్టేవాడు 20 రూపాయలకి అమ్మాలా? యాడ నుంచి వాడు బతకాలి? వాడు ఎట్లా బతకాలి? వాడు ఏ విధంగా కుటుంబాన్ని పోషించాలి? వాడు 20 రూపాయల బాటలు 25 రూపాయలు అమ్మితే అందులో నేను కూడా ఉన్నా అడిగిన వాళ్ళల్లో MRP కన్నా ఎందుకు ఎక్కువ ఇవ్వాలి రాని. వాడు అమాయకుడు లేకపోతే మిడిల్ క్లాస్, బిడో మిడిల్ క్లాస్ కాబట్టి నేను ధైర్యంగా అడగగలిగా, కొట్లాడి 20 రూపాయలకే తీసుకున్నా. అదే ఈ సినిమాలో నేను 100 రూపాయల టికెట్ ఇమ్మంటే ఇస్తాడా? గవర్నమెంట్ నిర్ధారించిన 200 రూపాయల టికెట్ కావాలంటే ఇస్తాడా? ఎగిస్తాడు బయట. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. అలా మీరు ఎన్ని లక్షలన్నా ఎంజాయ్ చేసుకుంటారు, ఏమన్నా చేసుకోండి, మీరు కోట్ల రూపాయలు మీరు ప్రజల డబ్బులు తినేయండి. అదే విధంగా సినిమా మొదటి రోజున ఫ్యాన్ షోనో లేకపోతే ఇంకో షోనో చెప్పి అధిక బడ్జెట్ కాబట్టి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చేస్తాం మీకు, మీరు ప్రజల దగ్గర లక్ష వేలకు వేల రూపాయలు ఒక్కొక్క టికెట్ తీసుకోండి అని చెప్పి ఇదే విధమైనటువంటి విధానాన్ని ఎంకరేజ్ చేస్తారా? రేపటి రోజున బస్ స్టాండ్, రైల్వే స్టేషను, థియేటర్ల దగ్గర ఎవడైనా అధిక ధరకు అమ్మితే ఎవడు కూడా అడగద్దండి. చెప్పండి హైకోర్టుకి కానీ పోలీసు వాళ్ళకి కానీ, అయ్యా మేము కూడా రెంట్లు ఎక్కువ కట్టినాము కాబట్టి అధిక ధరకు అమ్ముకుంటున్నాము, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అడగండి. ఒకవేళ అట్లా కుదరదు అని అంటే మరి అల్లు అర్జున్ 300 కోట్లు ఇచ్చినారని మా దగ్గర ఎందుకు అయ్యారు? టికెట్కి 1000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు, 100 రూపాయల టికెట్, 150 రూపాయల టికెట్కి 1000 రూపాయలు ఎందుకు కలెక్ట్ చేస్తారు? నిలదీయండి. ఆర్డీఓ గారిని కావచ్చు, కలెక్టర్ గారిని కావచ్చు. దౌర్భాగ్యకరమైనటువంటి సంఘటనలు ఓ పక్క మంచి అంటూ ఓ పక్క మనమే నాశనం చేసుకుంటున్నాం రాష్ట్రాన్ని. ఎక్కడైతే ఆశ్రమం పొందాలో వాళ్ళే ఈ విధంగా విచ్చలవిడిగా అనుమతులు ఇస్తే, అయ్యా మీ హైపు పెంచుకోవడానికి, మీరు పెద్ద హీరో అని మీకు మీరు డప్పు కొట్టుకోవడానికి, ప్రజల్లో ఉన్నటువంటి పిచ్చి ఎంటర్టైన్మెంట్ అభిమానం, కులాభిమానము, సినిమా అభిమానము, హీరో అభిమానము, దాన్ని మీరు క్యాష్ చేసుకుంటున్నారు అంటే ఇది మీకు సమంజసమేనా, న్యాయమేనా? ఒక్కసారి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఒక్కసారి. యువత కూడా మొదటి రోజు 1000 రూపాయలు 2000 పెట్టి సినిమా చూసినంత మాత్రాన్ని నీకు ఒరిగేదేమిలే. నీకు నువ్వుగా ఆహా నేను చూసేసినా అని జబ్బలు తెరుచుకోను, లేకపోతే అమ్మాయిల దగ్గర పోయి అబ్బాయిల దగ్గర మీకు మీరే అరుచుకోవాలా, మీకు మీరే ఆనందపడాలా. అది తప్పితే దానివల్ల ఉపయోగం అంటూ ఏమీ లేదు. సినిమా అనేది మనుషులకు జీవితాన్ని ఇవ్వాలి, మనుషుల జీవితాన్ని తీసుకుపోకూడదు.
అల్లు అర్జున్ సినిమా బాగా ఆడాలని నేను కూడా కోరుకుంటున్నా. అలాగే సినిమా తీసే వాళ్ళకు కూడా సరైన బుద్ధి రావాలని ఏడుకొండల వాడిని కోరుకుంటున్నా. దాన్ని ఎంకరేజ్ చేసేటువంటి ప్రభుత్వానికి కావచ్చు ఒకసారి ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకైనా ప్రజలు మేలుకోవాలి. ఒక్కసారి ఇప్పుడు పుష్ప కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బంగ్లాదేశ్లో ఆ హిందువులు కాపాడుకోవడానికి కూడా ఈ హుషారును చూపించండి. సాటి మనుషులు అక్కడ చచ్చిపోతున్నారు, వాళ్ళని పట్టించుకోవడంలో యువతంతా పుష్ప ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు స్మగ్లింగ్ చేసి దరిద్రమైన భావజాలంతో డబ్బులు సంపాదిద్దామని ఆలోచిస్తానే ఉన్నారు యువతంతా కూడా. మనుషుల్లాగా బతకండి, మనుషుల్లాగా మారండి, సాటి మనిషిని బతికేదానికి అవకాశం ఇవ్వండి. దోచుకోవాలని సాటి మనిషి చావాలని కోరుకోవద్దండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. దయచేసి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి పంచండి, ఏదన్నా ఉంటే తెలియజెప్పండి. కేవలం భారతదేశం బాగుండాలని, ధర్మం నిలబడాలని ఒక ఆంక్షతోనే, ఎవరి మీద కోపం కాదు, ఎవరి మీద ద్వేషం కాదు, అలాగని సొంత లాభం కోసం కూడా కాదు, ప్రజల్లో చైతన్యం కోసమే నా ఈ వీడియోలు. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.